కోటబొమ్మాలిలో అంగరంగ వైభవంగా ఎర్రన్న 13వ వర్ధంతి కార్యక్రమం. GTV news Kotabommali. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి ఎర్రన్నాయుడు పార్కులో దివంగత మాజీ కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు 13వ వర్ధంతి కార్యక్రమం అంగరంగ వైభవంగా టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర బీసీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు పాల్గొని పీఏసీఎస్ అధ్యక్షులు వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు, వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షురాలు బడాన రవణమ్మ, టీడీపీ పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, కొత్తమ్మ తల్లి ఆలయ చైర్మన్ కోరాడ గోవిందరావు, లక్కందిడ్డి మాజీ సర్పంచ్ కర్రి అప్పారావులతో కలిసి ఎర్రన్నాయుడు కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర అని తొక్కిసలాట జరిగి మృతి చెందిన వారికి శాంతి కలగాలని కాసేపు మౌనం పాటించారు. ఈ సందర్భంగా గోవిందరాజులు మాట్లాడుతూ తెలుగోడు గొంతుని ఢిల్లీ స్థాయిలో బలంగా వినిపించిన మహానాయకుడు ఎర్రన్నాయుడని, 3 దశాబ్దాల రాజకీయ ప్రస్థానంలో మచ్చలేని ప్రజా సేవతో ఆదర్శంగా నిలిచిన నేతని, తెలుగుదేశం పార్టీ బలపరచడానికి తన జీవితాన్ని అంకితం చేసిన మహానీయుడు ఎర్రన్నాయుడని కొనియాడారు. నాడు ఎర్రన్నాయుడుకు గాని, నేడు రామ్మోహన్ నాయుడుకు గాని, అచ్చెన్నాయుడుకు గాని పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కార్యకర్తలు నిరంతరం కింజరపు కుటుంబం వెన్నంటే ఉన్నారని, అలాంటి కార్యకర్తలను మర్చిపోకుండా వాళ్ళని గుర్తుపెట్టుకోవాలని నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కోటబొమ్మాలి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ఎర్రన్నాయుడు అభిమానులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా కార్యకర్తలకు, ఎర్రన్న అభిమానులకు అల్పాహారం అందించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో, తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆవరణలో ఎర్రన్నాయుడు కాంస్య విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఎర్రన్న వర్ధంతి సందర్భంగా జిల్లాల్లో ప్రతి గ్రామంలో ఎర్రన్నాయుడు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఉండేటటువంటి కార్యకర్తలందరికీ కూడాను ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముందుగా మనము నాయుడు గారి గురించి కీర్తించుకునే ముందు మనము ఈరోజు ఆయన ఆత్మకి శాంతి కలగాలని మనందరం కూడా మన కొత్తమ్మ తల్లి వారిని ప్రార్థించుకుంటూ, అదేవిధంగా నిన్నను మరి కాశీబుగ్గ గ్రామంలో దైవ దర్శనానికి వెళ్ళి వాళ్ళు దైవ సన్నిధిలోకే చేరిపోయినటువంటి తమ్ముండుగురి విషయం చూస్తుంటే అది చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన. ఆ చనిపోయేటప్పుడు వాళ్ళు పడినటువంటి నరకం ఇదంతా చూస్తే అసలు ఏమిటి అన్నటువంటి ఫీలింగ్ కలిగేటటువంటి పరిస్థితి. ఒక దైవ కార్యక్రమానికి దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తే దైవిక సన్నిధికి చేరిపోవటం అనేది ఈవేళ ప్రతి పౌరుడికి ఈ భారతదేశంలో కాకుండా ప్రపంచంలో ఉండే ప్రతి పౌరుడికి కూడాను చాలా బాధపడినటువంటి సంఘటన. ఆ సంఘటన మూలాన వాళ్ళ ఆత్మలకి ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఆత్మలకి శాంతి చేకూరాలా, ఎవరైతే ఇంకా హాస్పిటల్లో ఉండి మా ట్రీట్మెంట్ పొందుతున్నారో వారందరికీ కూడాను వాళ్ళకి ఆ ఆరోగ్యం కుదుటపడాలని మన శ్రీ శ్రీ కొత్తమ్మ తల్లి వారిని మనందరం కూడా ప్రార్థించుకుంటూ శ్రీ ఎర్రన్నాయుడు గారి చరిత్ర గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకొని మనందరం కూడా సెలవు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే నిమ్మాడలో జరగవలసినటువంటి కార్యక్రమం నిన్న జరిగినటువంటి సంఘటన మూలాన వాయిదా వేయడం జరిగింది. అది వాయిదా కాదు, అది రద్దు చేసుకోవడం జరిగింది. కాబట్టి మనం ఈరోజు మీ అందరూ కూడా ఉండి ఈ ఎర్రన్నాయుడు గారి కార్యక్రమాలు అధికారికంగా జరుగుతున్నటువంటి ఎండిఓ ఆఫీసులో కార్యక్రమం కానీ, ఇక్కడ కార్యక్రమం కానీ, పార్టీ ఆఫీసులో కానీ ఎక్కడైతే జరుగుతున్నాయో ఈ కార్యక్రమాలన్నీ కూడా అందరూ ఉండి జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఆ నిమ్మాడ ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది అంటే రద్దు అయింది కాబట్టి మనందరం కూడా ఉండి ఈ కార్యక్రమాలను జయప్రదం చేసుకోవాలని కోరుకుంటూ, నిన్న ఎవరైతే అసువులు బాసారో వారి గురించి ఒక్క నిమిషం మౌనం పాటించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఓకే, ఈరోజు మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడాను రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తతో సహా ఇవాళ రాష్ట్రమంతా కూడా ఈవేళ ఎర్రన్నాయుడు గారి తాలూకా ఈ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేది మన నాయకుడి తాలూకా వర్ధంతి కార్యక్రమం రాష్ట్రమంతా అవతల ఢిల్లీలో కూడా జరుపుకోవడం అనేది మన నియోజకవర్గ ప్రజానీకానికి ఇది ఒక ఘన కీర్తి అని చెప్పి సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటూ, మరి ఎర్రన్నాయుడు గారు దిగవంతులై 13వ సంవత్సరం వచ్చేసింది. మరి ఆ రోజు ఆయన ఏ విధంగా పరలోక ప్రాప్తి చెందారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి అటువంటి మహానుభావుడు ఈవేళ పార్టీకి మూల పట్టువు, ఆయన లేని పార్టీయే లేదు అన్నటువంటి పరిస్థితిలోకి వెళ్ళి ఆ సందర్భంగా అప్పుడు గవర్నమెంట్ అధికారంలో లేకపోతే ఆయన చెప్పిన మాట ఒకటి మీకు చెప్తాను. మీరెవరు కూడా చనిపోయిన తర్వాత ఆయన చెప్పిన విషయం, ఒక నెల 2 నెలల్లో మీరెవ్వరు కూడా నా చుట్టూ, ఆఫీసుల చుట్టూ, ఈ శాసనసభ్యుల చుట్టూ, ఎవరైతే ఓడిపోయారో శాసనసభ్యుల చుట్టూ మీరెవరూ తిరగొద్దు. మీరు మీ తాలూకా దైనందిన కార్యక్రమాలు మీరు చేసుకోండి. పార్టీ కార్యక్రమాలు కూడా ఇప్పుడు మీరేం చెయ్యొద్దు. కానీ మేమున్నాం, మేము మీ తరపున మేము పోరాడతాం. ఇప్పటికే మీ అందరూ ఆర్థికంగా అన్ని రకాలుగా నష్టపోయి ఉన్నారు. మీరు నష్టపోవద్దు, మేమున్నాము, మేము కష్టపడతాము, మేము అన్నీ చేస్తాము. కొంతకాలం అయిన తర్వాత అవసరం వచ్చినప్పుడు మేము పిలుస్తాము. పిలిచినప్పుడు మళ్ళీ మీరు వచ్చి మా సేవకి, పార్టీ సేవకి రండి, మీరు అనవసరంగా ఇబ్బందులు పాలవ్వద్దని చెప్పినటువంటి మహానాయకుడు ఎర్రన్నాయుడు గారు. ఎందుకంటే మీ భవిష్యత్తులు పాడు చేసుకొని, మీ ఆరోగ్యాలు పాడు చేసుకొని, మీ ధనం పాడు చేసుకొని, మీరు అన్ని సేవలు చేసి డబ్బులు తిని నష్టపోవద్దు. మీరు ఆ పార్టీకి చెయ్యండి, మేము అవసరం వచ్చినప్పుడు మేము పిలుస్తాం, అన్ని రకాలుగా మేము సాముకుంటామని చెప్పి సంవత్సర కాలం, సంవత్సరం సంవత్సరాల కాలం ఆయనే ఒక్కడే ఎక్కడ ఏ సమస్య వచ్చినా, ఎక్కడ ఏదొచ్చినా సరే అటెండ్ అయ్యి అక్కడికి అవసరం వచ్చిన మనుషులకి ఫోన్ చేసి తీసుకొని వెళ్ళి ఆ కార్యక్రమాల్లో పాల్గొని మళ్ళీ తెలుగుదేశానికి అధికారంలో తీసుకురావడానికి కోసం ఆయన చేసినటువంటి కృషి ఈ రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ మరువలేనిది. అదేవిధంగా వారి సోదరుడైనటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు గత 5 సంవత్సరాలు అధికారంలో ఉండేటటువంటి వైసీపీ ప్రభుత్వం అరాచక పాలనలో ఆయన కూడా అదే విధంగా కష్టపడి ఆయన కూడాను రాష్ట్రానికి పార్టీకి అధ్యక్షుడిగా ఉంటూ ఆయన ఎనలేని సేవలు అందించి ఆయన ఏం చేశారంటే ఆయన ఈ పార్టీ అధికారం రావడానికి కోసం అన్నీ తానై పనిచేసి పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి శాయశక్తులా ప్రయత్నం చేసి ఆ రోజు నెక్స్ట్ ఎవరు అని అంటే మళ్ళీ అచ్చెన్న పేరే ఈ రాష్ట్రం మొత్తం మీద వినబడినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు మొత్తం అన్ని రకాలుగా త్యాగాలు చేసి ఈ పార్టీ అధికారం రావడానికి కోసం ఈ వయసులో ఆయన జైలు పాలై స్వాతంత్రం ఎలాగైతే మహాత్మా గాంధీ జైలుకి వెళ్ళి స్వాతంత్రం తీసుకొచ్చాడో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అదే పరిస్థితిలో జైలుకి వెళ్ళి మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం అధికారం రావడానికి అన్ని రకాలుగా తలదించి ఆయన అందరితో సర్దుబాటు చేసుకొని పార్టీని అధికారం తీసుకొచ్చారు. ఈరోజు పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇంకా జరగడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడానికి కోసం అనేక పరిశ్రమలు తీసుకురావడానికి కోసం రాత్రి పగలు శ్రమించి దేశ విదేశాలు తిరిగి ఇక్కడికి పెట్టుబడులు తీసుకొచ్చి పరిశ్రమలు తీసుకొచ్చి చదువుకున్న వాళ్ళందరికీ కూడాను ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి కోసం ఆయన చేస్తున్నటువంటి కృషి మన అందరం కూడా చూస్తున్నాం.
అదేవిధంగా మనకి ఏదైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చామో ప్రజానీకానికి, ఆ మాట ప్రకారం 1 1 1 1 ఆర్థిక సమస్యలు రాష్ట్రానికి ఉన్నా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వం సహకారం తీసుకొని అన్ని కార్యక్రమాలు ఏవైతే హామీలు ఇచ్చామో అన్ని 1 1 1 సంవత్సర కాలంలో నెరవేర్చుకొని వచ్చి ఏదైతే అంటున్నామో అది చేసి చూపిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో మనందరం ఉన్నందుకు, ఆ పార్టీలో మనందరం ఉన్నందుకు, ఈ కింజరాపు కుటుంబంతో మనందరం కూడా ఉన్నందుకు ఈరోజు ఈ వెలుగు జిల్లాకి, ఈరోజు వారి కుటుంబానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పదవిలో ఉండి కార్యక్రమాలు చేయటానికి, ఈ ప్రజానీకానికి సేవ చేయడానికి కారకుడు, ముఖ్య కారకుడు ఈ ఎర్రమనాయుడు గారు. ఆయన ఏ పరిస్థితుల్లో రాజకీయాల్లోకి వచ్చాడు 83లో, ఏ పరిస్థితుల్లో 82లో రాజకీయాల్లో దూరి ఆయనకి టికెట్ ఏ సందర్భంగా వచ్చింది, ఆ టికెట్ వచ్చిన తర్వాత ఆయన శాసనసభ్యుడిగా ఏ విధంగా ఎన్నుకోబడ్డారు, ఆ రోజున్న పరిస్థితులు జ్ఞాపకం చేసుకుంటే మాలాడోళ్ళకి తెలుసు. ఆ రోజు ఈయన అధికారం రావడానికి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మా వయసు గల వాళ్ళకి తెలుసు, ఇప్పుడు మీకు తెలియదు. అంటే తను ఎన్నో త్యాగాలు చేసి ఎంతో కష్టపడి ఆ మోటార్ సైకిల్ మీద తిరిగి ఆ సముద్ర ప్రాంతం అంతా కూడా నడుచుకుంటూ 10-20 కిలోమీటర్ల చొప్పున నడుచుకుంటూ అవన్నీ కూడా నడకదారులన్నీ కూడా రహదారులు చేసి నీటిలో వెళ్ళే పరిస్థితులు, గడ్డలు నడుచుకెళ్ళే పరిస్థితులు అవన్నీ కూడా బ్రిడ్జీలు కట్టి ఈరోజు ఆ ప్రాంతానికి వెళ్తే మనం వెలుగుబడి ప్రాంతంగా ఉన్నటువంటి పరిస్థితికి తీసుకొచ్చాడంటే ఈరోజు మళ్ళీ ఇప్పుడు ఈ ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పోర్టులు కానీ ఎయిర్పోర్ట్లు కానీ అభివృద్ధి చూస్తుంటే ఈవేళ సముద్రం ఒడ్డు నుంచి మొత్తం నేషనల్ హైవే రోడ్డు నిర్మాణం కోసం సముద్రం ఒడ్డు నుంచి రైల్వే ట్రాక్ వేయటానికి ఇదంతా చూస్తే మన ప్రాంతం అంతా రానున్న రోజుల్లో ఎంత అభివృద్ధి చెందుతుందా అన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈరోజు పథకాలకి లోటు లేకుండా ప్రజలకి కావాలన్న ఆహారాలకి, బట్టకి, తిండికి, చదువుకి, వైద్యంకి అడ్డు లేకుండా చేస్తున్నటువంటి సదుపాయాలు కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాల గురించి కానీ, తుఫాన్లు వస్తే ఎదుర్కొని రైతులకు చేయవలసిన కార్యక్రమాలు కానీ అన్ని బ్రహ్మాండంగా జరిపిస్తూ ఎవరో విమర్శించక తప్పదు. ఈ రాజకీయ ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ఉన్నంతకాలం ప్రతిపక్షాలు విమర్శించక మానవు. ఆ విమర్శించడానికి అధికార పార్టీ కార్యకర్తలు తిప్పికొట్టక మానరు. ఇదంతా ఇది ఒక వ్యవస్థ. ఈవేళ పత్రికలు ఉన్నాయి, ఇలాగా రాస్తాయి, అలాగా రాస్తాయి. వీటన్నిటికి కూడా ఎదుర్కొని అధికారంలో ఉన్న మనమందరం కూడా, మన కార్యకర్తలందరం కూడా ముందుకు నడవలసిన అవసరం ఉంది. ఎర్రన్నాయుడు గారి సిద్ధాంతాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈవేళ రామ్మోహన్ నాయుడు గారు ఏమిటి, రామ్మోహన్ నాయుడు గురించి తలంచుకోవడానికి కానీ, మాట్లాడడానికి కానీ, ఊహించుకోవడానికి మనకి హక్కు అర్హతలు లేనటువంటి స్థానంలో ఆయన ఉన్నాడు. అటువంటి స్థానంలో ఉండి ఆయన చేస్తున్నటువంటి పని ఎంత మన గర్వకారణం, మన కీర్తి ప్రతిష్టలు. కానీ నేను ఒకటే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఉన్నతంగా ఉండండి, మీ వంశం ఉన్నంత వరకు మీరు అధికారంలో ఉండండి, మీ వంశం ఉన్నంత వరకు ఈ ప్రజాసేవ చేస్తుండండి. కానీ మీకు ఈ స్థితికి చేసుకొచ్చినటువంటి ఆ కార్యకర్తలు కానీ ఆ ప్రజానీకానికి కానీ మీరు మరువలేదు, ఇక ముందు కూడా మరవకండి అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ నాకు ఈ చక్కనైనటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై ఎర్రన్న.
జోహార్ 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 జోహార్.